Welcome to A N R tutorials. ఎలా ఉన్నారు? సో ఏఎల్పి ఎగ్జామినేషన్ కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ ఒక గుడ్ న్యూస్. ఈ రోజు మనకి సిటీ ఇంటిమేషన్ స్లిప్ అనేది యాక్టివేట్ అయింది. సో ఆ లింక్ అనేది అన్ని వెబ్సైట్లలో కూడా ప్రచురించడం జరిగింది. సో ప్రస్తుతానికి సికింద్రాబాద్ వెబ్సైట్ స్లోగా ఉంది కాబట్టి నేను చెన్నై వెబ్సైట్ ని తీసుకొని మీకు ఎగ్జాంపుల్ గా చెప్తున్నాను. దాంట్లో సిటీ ఇన్ఫర్మేషన్ గురించి రెండు నోటీసులు ఇచ్చారు. ఒకటి notice on city intimation slip ఒకటి, రెండవది click here city intimation link. ఈ ఇన్ఫర్మేషన్ స్లిప్ పైన క్లిక్ చేస్తే గైడెన్స్ వస్తుంది. సిటీ ఇంటిమేషన్ లింక్ పైన క్లిక్ చేస్తే మీ సిటీ ఎక్కడో తెలుసుకోవచ్చు. దీనిపైన క్లిక్ చేసినట్లయితే, సిటీ ఇంటిమేషన్ లింక్ పైన క్లిక్ చేసినట్లయితే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఇక్కడ మీ రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. మీ అప్లికేషన్ పైన ఉంటుంది, ఫస్ట్ లోనే ఉంటుంది రిజిస్ట్రేషన్ నెంబర్. ఆ తర్వాత పాస్వర్డ్ అనేది మీ డేట్ ఆఫ్ బర్త్ గా ఉంటుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ఇక్కడ ఎంటర్ చేసి కింద క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ ఎంటర్ చేయాలి. లాగిన్ ఎంటర్ చేస్తే మీ యొక్క సిటీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. మీకు ఎక్కడ ఎగ్జామినేషన్ పడిందో, సెంటర్ పడిందో మీకు తెలుస్తుంది. అండ్ ఒకవేళ కొంతమందికి ఈ విధంగా వస్తుంది, dear candidate, city slip is not yet live for your application అని. ఎందుకు ఇలా వస్తుందంటే ఎవరికైతే ఇరవై ఐదో తారీఖు ఎగ్జామినేషన్ ఉంది, ఇక్కడ కరెక్ట్ గా క్లియర్ గా ఇచ్చాడు చూడండి నోటీస్ లో. రెండో పాయింట్ చూడండి, ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వాళ్ళది మాత్రమే పదిహేనో తారీఖు లైవ్ గా వస్తుంది. అంటే పదిహేను పదహారో తారీఖు లైవ్ గా వస్తుంది. ఎవరికైతే ఇరవై ఆరో తారీఖు ఎగ్జామినేషన్ ఉందో వాళ్ళది పదహారో తారీఖు లైవ్ గా వస్తుంది. ఎవరికైతే ఇరవై ఏడో తారీఖు ఎగ్జామినేషన్ ఉండబోతుందో వాళ్ళకి పదిహేడో తారీఖు సిటీ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఎవరికైతే ఇరవై ఎనిమిదో తారీఖు ఎగ్జామినేషన్ ఉందో వాళ్ళకి పద్దెనిమిదో తారీఖు, ఎవరికైతే ఇరవై తొమ్మిదో తారీఖు ఎగ్జామినేషన్ పడుతుందో వాళ్ళకి పంతొమ్మిదో తారీఖు లైవ్ గా వస్తుంది. మీకు గనక ఇట్లాంటి ఎర్రర్ వస్తే అయ్యో నాది రాలేదు, నాది రిజెక్ట్ అయిందేమో మీరు కంగారు పడాల్సిన అవసరం లేదు. అంటే మీది ఇరవై ఐదో తారీఖు ఎగ్జామ్ లేదన్నట్టు అర్థం. నెక్స్ట్ నెక్స్ట్ రోజు కూడా మీరు చూసుకున్నారనుకోండి, అప్పుడు కూడా ఇలాగే వస్తే మీది నెక్స్ట్ ఇరవై ఆరో తారీఖు ఇలా ఎగ్జామ్ లేదు అని అర్థం. నెక్స్ట్ కూడా చూసుకున్నారు ఇలాగే వచ్చింది అంటే ఇరవై ఏడో తారీఖు కూడా ఎగ్జామ్ లేదు, మీది ఇరవై ఎనిమిదో ఇరవై తొమ్మిదో ఉంటుందని అర్థం. ఆ తర్వాత మిగిలిన ఇరవై రెండు రోజుల్లో మీకు ఎప్పుడోసారి ఖచ్చితంగా మీకు సిటీ ఇన్ఫర్మేషన్ కి సంబంధించిన సమాచారం వచ్చే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎగ్జామినేషన్ కి నాలుగు రోజుల ముందు మీ అడ్మిట్ కార్డ్ అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ ఇస్తామని కూడా క్లియర్ గా చెప్పడం జరిగింది. సో ఏఎల్పి ఎగ్జామినేషన్ వాళ్ళు చెప్తున్న యాన్యువల్ క్యాలెండర్ ప్రకారం ఎగ్జామినేషన్ కి సంబంధించిన క్యాలెండర్ ప్రకారమే జరగబోతుంది కాబట్టి తర్వాత మనకి టెక్నీషియన్, ఆర్పిఎఫ్, జేఈ కూడా వాళ్ళు ఇచ్చిన ఆల్రెడీ అంత గతంలో మనకి డేట్స్ ఇచ్చారు, ఆ డేట్స్ లోనే జరుగుతాయి. సో కాబట్టి పోస్ట్ పోన్ అవుతాయిలే అని చెప్పేసి ఎవరు కూడా ఊహించుకోవద్దు. ఖచ్చితంగా కొద్దిగా ఇంకా జాగ్రత్తగా ప్రిపేర్ అవడానికి ప్రయత్నించండి.